ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధానాంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు సెప్టెంబరు రెండవ తారీఖు సోమవారం. మిడ్ క్యాప్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. విప్రో నెగిటివ్లో క్లోజ్ అయింది. H D F C bank, Infosys, I C I C I bank, doctor Reddy's పాజిటివ్గా ఉన్నాయి. ముఖ్యంగా డాక్టర్ రెడ్డీస్ చాలా బుల్లిష్గా కనిపిస్తూ ఉంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా క్లోజ్ అయినాయి అనేది ఒకసారి మనం చూద్దాం. నిఫ్టీ మీడియా, ఎఫ్ఎంసీజీ కొద్దిగా ప్రెషర్లో క్లోజ్ అవగా రియాలిటీ టాప్ గెయినర్గా ఉంది. అఫ్కోర్స్ ఫార్మా, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఐటీలో స్ట్రాంగ్ బౌన్స్ అనేది కనిపించింది. ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే ఓ ఎయిటీ పర్సెంట్ ఇండిసెస్ గ్రీన్లోనే క్లోజ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక గ్లోబల్గా సెంటిమెంట్ ఎలా ఉంది అనేది మనం చూస్తే రష్యా టాప్ లూజర్లో ఉంది, two point one five percent. South Korea లాస్లో ఉంది. దాని తర్వాత యూరప్, ఫ్రాన్స్, ముఖ్యంగా యూఎస్కి సంబంధించిన five hundred Dow Jones industrial average ప్రస్తుతం అయితే నెగిటివ్లో ట్రేడ్ అవుతున్నాయి. అండ్ లండన్ లండన్ కూడా నెగిటివ్గా ఉంది. ఏషియా మార్కెట్ జపాన్ నిక్కీ పాజిటివ్గా ఉంది. గ్లోబల్ నుంచి అయితే మనకి చెప్పుకోదగ్గ స్ట్రెంగ్త్, పాజిటివిటీ అనేది కనిపించట్లేదు. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే నిన్నటి రోజున ఏ ఈవెంట్స్ లేవు. ఈరోజు యూఎస్కి హాలిడే, లేబర్ డే సందర్భంగా. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఇక స్టాక్స్ అనేది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడం జరిగింది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో. దాంట్లో బలరామ్ చిమ్నీస్ అనేది కనిపిస్తుంది. Probably Bandhan bank, Hindustan copper, A B F R L, R B L bank అనేది బ్యాన్ లిస్టుకి వెళ్ళడానికి ప్రాబిలిటీ ఉంది. వీటిల్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయలేం, క్యాష్ మార్కెట్ చేసుకోవచ్చు. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం చూసుకున్నట్టయితే Cipla, Hero MotoCorp, Divi's lab, Bharti Airtel, Bajaj finance, N T P C, Bajaj Finserv, M and M, Sun Pharma ఇవి పాజిటివ్లో ఉండగా ఆ టాటా మోటార్స్ లూజర్స్ లిస్ట్లో ఉంది. ఐటీసీ కొద్దిగా డ్రాగ్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు, డౌన్ సైడ్. ఇక సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్, సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ జరుగుతున్న వాటిలో మనం చూసుకున్నట్టయితే లాంగ్ బిల్డప్లో A U bank, M F S L, U P L, Bandhan bank, T V S Motors అనేది కనిపిస్తూ ఉండగా సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్లో క్రాంప్టను, టొరెంట్ ఫార్మా అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్లో ఐడియా కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్లో ఎటువంటి స్టాక్స్ కూడా కనిపించట్లేదు. ఇక ఫీచర్స్ ఏ విధంగా ఓవరాల్గా ఏ సైడ్ ఉన్నాయి పొజిషన్స్ అనేది మనం చూసుకుంటే ఎక్కువగా లాంగ్ సైడ్ అనేది కనిపిస్తుంది, sixty five percent, short side twenty six percent అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఈ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే రీసెంట్గా నిఫ్టీ బాటమ్ క్రియేట్ అయిన తర్వాత స్లోగా పైకి వెళుతుంది. ఓకే, సో నిన్న మొన్నటి రోజునైతే వాల్యూమ్స్ అయితే చాలా తక్కువగా పార్టిసిపేట్ చేసినాయి. బట్ ఎనీహౌ లాంగ్ బిల్డప్ అనేది సజెస్ట్ చేస్తుంది based on the price interpretation and open interest.
ఇక పార్టిసిపెంట్ వైజ్గా డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ అన్నిట్లో కూడా బుల్లిష్గా ఉన్నారు, ఇంక్లూడింగ్ స్టాక్స్. ఇక ప్రొపరైటరీ లెవెల్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఇండెక్స్ ఫీచర్ షార్ట్ చేశారు, ఇండెక్స్ ఆప్షన్స్ ఏమో బుల్లిష్గా ఉన్నారు. ఇక క్లయింట్ లెవెల్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే దీంట్లో ఇండెక్స్ ఫీచర్స్ బులిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్ లాంగ్ తీసుకున్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ షార్ట్ తీసుకున్నారు. ఇక డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్స్ డిఐఎస్ విషయానికి వస్తే అన్నింటిలో కూడా బేరిష్గా ఉన్నారు. సో క్లియర్గా ఏంటంటే ఎఫ్ఐఎస్ బులిష్గా ఉండగా డిఐఎస్ అయితే బేరిష్గా ఉన్నారు. ఎఫ్ఐఎస్ ఐదు వేల మూడు వందల పద్దెనిమిది కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేయగా డిఐఎస్ మూడు వేల నూట తొంభై ఎనిమిది కోట్లు క్యాష్ మార్కెట్లో ఎగ్జిట్ అయ్యారు. ఇక ప్రస్తుతానికి మనకి ఇంపార్టెంట్ పివోట్ పాయింట్స్ వచ్చేసరికి ఇవి కనిపిస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. మనం వాచ్ చేయాల్సింది ఆర్ టూ ఇరవై ఐదు వేల మూడు వందల పది రూ పది అనేది పది పాయింట్లు అనేది మనకు అప్ సైడ్ ఉన్న రెసిస్టెన్స్. దాని తర్వాత ఇరవై ఐదు వేల నాలుగు వందల ఇరవై నాలుగు మనకున్న ఇమీడియట్ హర్డల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాని తర్వాత pivot point down side support ఇరవై ఐదు వేల నూట పద్నాలుగు అనేది మనం వాచ్ చేయాలి. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మార్కెట్ అయితే గ్యాప్ అప్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఒకసారి బ్యాంక్ నిఫ్టీ అండ్ ఎక్స్పైరీ ఉంది కాబట్టి మిడ్ క్యాప్ నిఫ్టీ కూడా చూద్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఆర్ టూ యాభై ఒక్క వేల ఐదు వందల యాభై మూడు, దాని తర్వాత యాభై ఒక్క వేల ఏడు వందల ముప్పై ఏడు మనకున్న important pivot points up side అని చెప్పేసి చెప్పొచ్చు. డౌన్ సైడ్ సపోజ్ సపోర్ట్ వచ్చేసరికి యాభై ఒక్క వేల నూట అరవై ఎనిమిది, దాని తర్వాత యాభై వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది. ఒకసారి మిడ్ క్యాప్ నిఫ్టీ ఎక్స్పైరీ కూడా చూద్దాం. సో కొంత బౌన్స్ అయితే మిడ్ క్యాప్లో కనిపిస్తుంది. ఆర్ త్రీ పదమూడు వేల రెండు వందల నలభై ఐదు దగ్గర రెసిస్టెన్స్ ఉంది. దాని తర్వాత పదమూడు వేల మూడు వందల పదహారు రెసిస్టెన్స్ ఉండగా ఇక పదమూడు వేల నూట ఇరవై ఐదు మనకున్న స్ట్రాంగ్ సపోర్ట్, దాని తర్వాత పదమూడు వేల యాభై నాలుగు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక మనం ఇండియా విక్స్ అనేది చూస్తే ప్రస్తుతానికైతే డైలీ టైం ఫ్రేమ్లో two point eight six percent cool off అయింది. దాని తర్వాత డాలర్ ఇండెక్స్ ప్రస్తుతానికైతే స్ట్రాంగ్ బౌన్స్ అనేది జరిగింది. బట్ ఈరోజు స్లైట్గా ఏంటంటే సైడ్ వేస్ యాక్టివిటీ అనేది కనిపిస్తుంది. బట్ ఎనీహౌ ప్రీవియస్గా ఉన్న ప్రివైలింగ్ ట్రెండ్ అనేది అబ్జర్వ్ చేస్తే strong back to back candles రావడం అనేది జరిగింది మూడు రోజుల నుంచి. ఇక యూఎస్ మార్కెట్స్లో హవా అనేది కొనసాగుతుంది. ప్రీవియస్ రెసిస్టెన్స్ దగ్గర కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. ప్రస్తుతం అయితే ఆ లెవెల్ బ్రేక్అవుట్ చేసి స్లోగా పైకి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంది U S markets. In a bigger కాంటాక్స్లో అయితే మనకు బుల్లిష్గా ఉంది. అగైన్ ఇక్కడ వాల్యూమ్స్ స్ట్రాంగ్గా పార్టిసిపేట్ చేసినాయి, బట్ ప్రైస్ అయితే నేరోగా ఉంది, ఇండెసిషన్ మోడ్లో ఉంది Nifty fifty. And bank Nifty gap up అయింది, బట్ అగైన్ ఏంటంటే ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. దీంట్లో కూడా హెవీగా వాల్యూమ్స్ అనేది ట్రేడ్ అయినాయి. ఇక గిఫ్ట్ నిఫ్టీ ప్రస్తుతానికి మనం చూసుకున్నట్టయితే గ్యాప్ అప్ అయింది. సో ప్రస్తుతం మనం చూస్తే ఇరవై ఐదు వేల నాలుగు వందల ఇరవై ఏడు దగ్గర ట్రేడ్ అవుతుంది గిఫ్ట్ నిఫ్టీ. మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి ఇరవై ఐదు వేల మూడు వందల డెబ్భై ఆరు దగ్గర క్లోజ్ అయింది. సో ఈ యొక్క పాతిక పాతిక అంటే ఒక యాభై పాయింట్లు అయితే మనకి పాజిటివ్గా కనిపిస్తుంది. So based on the Gift Nifty మనం ఒక స్మాల్ గ్యాప్ అప్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. కొన్ని స్టాక్స్ అయితే మనకి వాచ్ లిస్ట్లో ఉన్నాయి. Maruti Suzuki, T V S Motor, S J V N, RailTel, Biocon, Gujarat Gas, Tata Motors అనేది ఈ యొక్క లింక్ అనేది మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. అక్కడ నుంచి యాక్సెస్ చేసి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఒకసారి చదవండి. ఆ టెక్నికల్ అనాలిసిస్ అనేది మనం చూసుకున్నట్టయితే నిఫ్టీ బ్యాంక్లో స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది. ఇది డైలీ టైం ఫ్రేమ్లో మనం చూసుకున్నట్టయితే based on the oscillator and indicators Nifty fifty కూడా స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, మనకి యుఎస్ హాలిడే ఉంది. ప్రాబ్లం ఏంటంటే సైడ్ వేస్ యాక్టివిటీ మనం అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ప్రస్తుతం ఉన్న కండిషన్స్ ప్రకారం గ్లోబల్గా మనకంత స్ట్రాంగ్ సపోర్ట్ లేదు. ఓకే, అది కూడా very important factor to consider అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఓకే, ఆ విధమైన సైడ్ వేస్ యాక్టివిటీని దృష్టిలో పెట్టుకుని మనం ట్రేడ్ ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. That is all about pre market report friends. మీ యొక్క లైక్ ద్వారా సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.